Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో, ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు ఎవరైతే పొందుతూ ఉన్నారో, మరి ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా జనవరి నెల పింఛన్లు విడుదల చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ జనవరి నెల పింఛన్లను నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి ఏ తేదీ వరకు కూడా ఈ జనవరి నెల పింఛన్లు జమ అవుతాయి, అలాగే మనకు ఎప్పటిలోపు మనము పోస్ట్ ఆఫీస్ ద్వారా మనం ఈ పెన్షన్లు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనకు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. చాలామంది ఏంటంటే ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఈ జనవరి నెల పింఛన్ల కోసం. ఇక జనవరి నెల పింఛన్లను మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు పంపిణీ చేస్తారనే విషయాన్ని కూడా తెలుసుకుని కొత్త పింఛన్లకు సంబంధించి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth Reddy గారు హామీ ఇచ్చారో, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2016 రూపాయల పింఛన్ను కాస్త 4000 రూపాయలు, ఇక 4016 రూపాయల పింఛన్ను కాస్త 6000 రూపాయలు చేస్తామని ఆయన ఏదైతే హామీ ఇచ్చారో, మరి ఆ హామీ ప్రకారం ఆయన ఏదైనా పింఛన్ల పంపిణీ అంటే పింఛన్లు పెంచుతున్నారా లేకపోతే కొత్త పింఛన్లు ఏమైనా మంజూరు చేస్తున్నారా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా హెల్ప్ చేయమని అడుగుతున్నాను. దయచేసి ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే ఇక్కడ మీకు ఎదురుగా ఒక QR code ఇచ్చాను. ఆ QR కోడ్ను మీరు స్కాన్ చేసి మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఇందులో మాలాంటి వారికి కొంత మేర సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు ఇచ్చే 10 రూపాయలు కూడా చాలా విలువైనటువంటి సహాయం నాకు. ఎదురుగా QR code కనిపిస్తూ ఉంది కదా, మంచి మనసున్న వాళ్ళు, సహాయం చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా QR కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. దయచేసి 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, మీ స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలకు సంబంధించిన అప్డేట్స్ను, ఇన్ఫర్మేషన్ను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది. ఎన్నో పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూరుస్తూనే ఉంటుంది. మరి ఈ పథకాల డబ్బులను మీరు ఎప్పటికప్పుడు తీసుకోవాలి, ఎప్పటికప్పుడు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది కుడి పక్కన, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది పక్కన. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు కూడా మీకు రావడం జరుగుతుంది, మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా cm revanth Reddy గారు ఆయన అధికారంలోకి వచ్చి పెన్షన్లు పెంచుతామని చెప్పినప్పటికీ కూడా ఈ పెన్షన్ల పెంపు అయితే చేయలేకపోయారు ఇప్పటి వరకు కూడా. మరి ఈ పెన్షన్ల పెంపు జరగలేదు, కానీ ఇక గతంలో ఇస్తున్నటువంటి గత ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఆసరా పింఛన్లను అలాగే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ ఆసరా పింఛన్ల పంపిణీలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా జనవరి నెల పింఛన్లకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేతలు, గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి కూడా మనకు అర్హతను బట్టి వారికి పెన్షన్లు అయితే జమ చేస్తూ ఉందన్నమాట అకౌంట్లోకి. ఇక ఈ రోజు అంటే నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. 1/3/2025 నుంచి 8/3/2025 వరకు కూడా ఈ యొక్క పెన్షన్లు అనేది జమ కావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి ఈ పెన్షన్లు దాదాపు 8 రోజుల పాటు కూడా జమ కాబోతున్నాయి. ఇక ఆ రోజు ఆదివారం జమ కాకపోవచ్చు, మళ్ళీ తిరిగి రేపటి నుంచి కూడా మీకు ఈ పెన్షన్లు అనేటివి కంటిన్యూగా మీకు అకౌంట్లోకి జమ అవుతాయి. ఇక నేరుగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు అక్కడ మీ గ్రామాల్లో ఉన్నటువంటి పోస్టల్ వారి ద్వారా మీరు ఈ యొక్క పెన్షన్ పైసలు అనేది తీసుకోవచ్చు. ఇక కొన్ని సూచనలు కూడా చెప్పింది ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, ప్రతి నెల కూడా ఇవి తప్పకుండా చెప్తుంది. ఇక ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పొందుతూ ఉన్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ఖచ్చితంగా ఈ 16 రూపాయలను అడిగి మరీ తీసుకోండి. మధ్య దళారులను ఎవరిని కూడా నమ్మవద్దు, మేము పైసలు తెచ్చిస్తామంటే ఎవరిని నమ్మవద్దు. ప్రతి నెల కూడా మీరు ఏ విధంగా పెన్షన్ పొందుతూ ఉన్నారో అదేవిధంగా దళారులను ఎవరిని నమ్మకుండా మీరు పెన్షన్ అయితే తీసుకోండి అని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం పెన్షన్దారులకు మరొకసారి అయితే సూచించడం జరిగింది. మొత్తానికి 8 రోజుల పాటు కూడా ఈ పింఛన్లు జమ అవుతాయి. మీరు మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి పోస్టల్ అధికారులను అడిగి తెలుసుకుని ఏ తేదీన మాకు పింఛన్ పైసలు తెచ్చిస్తారని చెప్పి అడిగి కనుక్కొని ఈ పింఛన్ పైసలు అయితే తీసుకోండి. ఇది జనవరి నెల పింఛన్లకు సంబంధించి. ఇక ప్రతిరోజు కూడా వీడియో ఉంటుంది జనవరి నెలలో, అంటే ఏ జిల్లాలకు పెన్షన్లు పడుతున్నాయి, పైసలు పడుతున్నాయి అనే విషయాలపైన అయితే వీడియో అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోస్ను మీరు చూస్తూ ఉండాలి. మన ఛానల్ను లైక్ చేయాలి, షేర్ కూడా చేయాలి. ఇక అంతేకాకుండా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా అని చెప్పి చాలామంది పెన్షన్దారులు అయితే అడుగుతూ ఉన్నారనమాట. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించలేదు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి కొత్త పింఛన్లు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్న వారికి ఇంకా మనకు ఎటువంటి ప్రకటన రాలేదు. కొంతమంది చెప్తున్నారు కానీ 15వ తారీఖు ఇస్తారు, 20వ తారీఖు ఇస్తారని. ఎక్కడా కూడా మనకు ఈ పింఛన్లకు సంబంధించి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఎక్కడా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ప్రస్తుతానికి పింఛన్లు అయితే మనకు విడుదలైతే కావట్లేదన్నమాట. కాబట్టి పింఛన్లు, కొత్త పింఛన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ఇంకా తెలంగాణ ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. కాబట్టి కొత్త పింఛన్లు ఇప్పట్లో ఇచ్చే అవకాశం లేదనే కనిపిస్తుంది. మరి నేను ముందు వీడియోలో చెప్పినట్లు 6వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఈ 6వ తారీఖున ఏమైనా నిర్ణయం తీసుకుంటారనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ 6వ తారీఖున కనుక నిర్ణయం తీసుకుంటే ఈ నిర్ణయం ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క పింఛన్లు విడుదల అవుతాయా లేదా అనేది కూడా చెప్పబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పట్లో పింఛన్లు పెంచే అవకాశం కూడా లేదు, ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం ఇబ్బందుల్లో ఉంది. కొత్త పింఛన్లు వస్తాయని ఆశలు అయితే పెట్టుకోవద్దు. పాత పింఛన్లు ప్రస్తుతానికి లబ్ధిదారుల ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఈ పింఛన్లు అయితే తీసుకోండి, పోస్టల్ అధికారులను అడిగి పింఛన్లు అయితే తీసుకోండి అని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటన విడుదల చేసింది. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి 6వ తారీఖున ఏమైనా నిర్ణయం తీసుకుంటే కొత్త పింఛన్లు విడుదలవుతాయా అవవా అనేసి అయితే మనం తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క పింఛన్లు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ ఆసరా పింఛన్లను, జనవరి నెల పింఛన్లను అయితే మీరు తీసుకోండి. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.